హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో చూసేద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఈరోజు మా ఇంటి ముందున్న మొక్కలన్నీ మీకు చూపిస్తాను. ముందుగా ఈరోజు ఏ విత్తనాలు అయితే వేస్తున్నామో ఆ విత్తనాలను మీకు చూపిస్తాను. ఈ గోధుమ గింజలు అనమాట. గోధుమ గడ్డి వచ్చి ఆ గడ్డిని జ్యూస్ చేసుకుని తాగితే ఎంత బెనిఫిట్స్ ఉంటాయి. అందుకని గడ్డిని జ్యూస్ చేసుకుని తాగితే మంచిది. నేను అలా తాగుదామని ఈ జ్యూస్ చేసుకుని తాగడానికి విత్తనాలు వేస్తున్నాను. మళ్ళీ ఈ గడ్డి మంచిగా వచ్చి దాన్ని జ్యూస్ చేసుకుని తాగేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. జ్యూస్ చేసుకుని తాగాలి. మీరు కూడా ఇలా తాగండి. మిక్సీ చక్కగా ఆ గడ్డిని మిక్సీలో వేసి మిక్సీ గిన్నెలో దానిలో కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్ని చక్కగా వడగట్టుకుని ఆ జ్యూస్ తాగాలన్నమాట. కుదిరిన వాళ్ళందరూ కూడా ఈ విత్తనాలు ఇలా వేసుకొని చక్కగా ఆ గడ్డి వచ్చిన తర్వాత జ్యూస్ చేసుకుని తాగండి. ఇంకా నేను వేస్తున్నది పాలకూర విత్తనాలు అనమాట ఇవి. పాలకూర కూడా ఆరోగ్యానికి ఆకుకూరలు అన్నీ చాలా మంచిది కదా. అలాగే పాలకూర పాలకూర కూడా చాలా రకాలుగా వండుకోవచ్చు కదా. పాలక్ పన్నీర్ అని, చికెన్ పాలకూర అని ఇలా చాలా రకాలు వండుకోవచ్చు. కాబట్టి ఆకుకూరలు కూడా ఎక్కువగా వేసుకోండి. ఇది వర్షాకాలం కాబట్టి అన్ని ఆకుకూరలు బాగా మంచిగా మొలుస్తాయి, అన్నీ బాగా వస్తాయి. కాబట్టి ఈ వర్షాకాలం అన్నీ వేసుకోవాలి. ఇవి బెండ విత్తనాలు అనమాట. బెండకాయ విత్తనాలు. బెండకాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మోకాళ్ళలో గుజ్జు వస్తుంది బెండకాయలు తింటే. చిన్నపిల్లలకి తెలివితేటలు, మ్యాథ్స్ అన్నీ వస్తాయి అంటారు. ఇవి చిక్కుడుకాయ విత్తనాలండి. చిక్కుడుకాయ ఒకటి ఒలిచేసాను. ఇగో విత్తనాలు. ఈ విత్తనాలు కూడా, చిక్కుడుకాయలు కూడా మన దగ్గర ఇంటి దగ్గర బాగా మంచిగా బతుకుతాయి. మొక్కలు పాకి చాలా ఎక్కువగా కాస్తాయి అన్నమాట. చిక్కుడుకాయలు పచ్చడి కూడా పట్టుకోవచ్చు. ఇంకా ఇవి తోటకూర విత్తనాలు అన్నమాట. తోటకూరలు ఈజీగా మొలుస్తుంది తోటకూర గింజలు అనేవి. కాబట్టి తోటకూర విత్తనాలు మన ఇంటి దగ్గర పెంచుకుంటే అది తొందరగా చక్కగా లేతగా వండుకోవచ్చు. లేతగా కూడా మగ్గుద్ది అది మనం వేసుకునేటప్పుడు. బయట కొనుక్కున్న ఆకుకూరల కంటే మనం ఇంట్లో పెంచుకున్న ఆకుకూరలు చాలా మంచిగా ఉంటాయి. కాబట్టి మనం ఇంటి దగ్గర ఎక్కువ ఎన్ని కుదిరితే అన్ని ఆకుకూరలు పెంచుకుంటే చాలా మంచిది. ఇవన్నీ క్రోటన్స్ మొక్కలు అండి. ఇవి మన ఇళ్ళ దగ్గర ఉండే నర్సరీల దగ్గరికి వెళ్ళి ఈ మొక్కలు తెచ్చుకుంటే చాలా మంచిగా పెరుగుతాయి. ఇవి పల్లెటూరులో చక్కగా కొబ్బరి చెట్ల కింద కూర్చొని ఇదివరకు ఆ ఫీలింగ్ ఉండేది కదా, అది ఇప్పుడు మనకి సిటీల్లో దొరకదు. కాబట్టి ఇలాంటి మొక్కల దగ్గర వేసుకుని కుర్చీ వేసి కూర్చుంటే కొంచెం అలా ఉంటుంది.
ఈయన ఈ మొక్కలన్నీ కూడా పెంచుకుంటాం అన్నమాట. ఇది కలబంద. కలబంద కూడా చాలా ఆరోగ్యానికి మంచిది కదా. ఇందులో బీరకాయ విత్తనాలు పెడుతున్నామండి. బీరకాయ విత్తనాలు కూడా చాలా పత్తిం కూరలు కదా, అవి కూడా చాలా బాగా వస్తాయి. ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయ మొక్క అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలన్నీ ఒకసారి వచ్చినాయి, అవి కోసేసాం అన్నమాట. మరలా ఇప్పుడు చిన్నగా పూత వస్తుంది, మళ్ళీ కాయలు వచ్చినాక మీకు చూపిస్తాను. ఇది వచ్చి పైనాపిల్ అనమాట. మా ఇంట్లో మేము పైనాపిల్ తెచ్చినప్పుడు దీన్ని మొక్క పెట్టాము, చ మంచిగా చిగురు వచ్చింది. ఇలాగే పుదీనా అనమాట. ఇది పుదీనా కూడా ఇంట్లో వాడినప్పుడు పెట్టాం, అది కూడా మంచిగా చిగురు వచ్చింది. ఇది వచ్చేసి ఇంటి దగ్గర మళ్ళీ క్రోటన్. ఈ వాము బజ్జీలు అంటే బాగా మంచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మేము ఇంట్లో కూడా వేసుకుంటాం. ఓకే అండి, బాయ్. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.